ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. మన భరతుని దగ్గరికి దూతల్ని పంపించారు. ఆ తరువాత భరతునికి దుస్వప్నం రాగా చింతాక్రాంతుడవుట, దాని గురించి అతడు తన మిత్రులకు తెలుపుడన్న ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. వశిష్ఠ మహర్షి పంపిన దూతలు గిరివ్రజపురమున అంటే కేకేయ రాజు యొక్క నగరమున ప్రవేశించిన రాత్రి అందే భరతుడు ఒక దుస్వప్నము గాంచెను. రాత్రి గడచి తెల్లవారుచూ ఉండగా వేకువజామున వచ్చిన అప్రియమైన ఆ స్వప్నమునకు దశరథ మహారాజు పుత్రుడైన భరతుడు మిక్కిలి మానసిక వేదనను అనుభవించెను. చింతాగ్రస్తుడై ఉన్న అతని తీరును గమనించి ఆయన ప్రియమిత్రులు అతని మనోవేదనను తొలగించుటకై సభను ఏర్పాటు చేసి కథలు చెప్పసాగిరి. భరతునకు మనశ్శాంతిని కూర్చుటకై వారు వీణా వేణు నాదములను వినిపించి కొందరు మనోహరములైన వివిధములగు నృత్తములను నృత్యములను రసరంజకములైన నాటికలను నాటకములను ప్రదర్శించిరి. హాస్య ప్రసంగములను గావించిరి. కానీ రఘువంశ శ్రేష్ఠుడు మహాత్ముడైన ఆ భరతుడు తన ప్రియమిత్రులు వినోదార్థము హాస్య ప్రసంగాది కార్యక్రమములు ఎన్ని నిర్వహించినను తన విచారము నుండి బయటపడకుండెను. అప్పుడు సకుల మధ్య ఆసీనుడై ఉన్న భరతునితో ఒక ప్రియసకుడు, మిత్రమా, స్నేహితులందరూ నీ చుట్టూ చేరి ఉన్నప్పటికీ నీవు సంతోషింపవేలా అని ప్రశ్నించెను. ఇట్లు పలుకుచున్న ఆ సకునకు భరతుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. మిత్రమా, ఈ నా దైన్యస్థితికి గల కారణమును తెలిపెదను వినుము. కలలో మా తండ్రి కనబడెను. ఆయన శరీరము మలినమై ఉండెను, కేశములు చెదిరియుండెను. అతడు పర్వత శిఖరము నుండి కలుషితమైన గోమయముతో కూడిన ఒక మడుగులో పడుచుచుండుట చూచితిని. ఆయన ఆ ఆవుపేడ మడుగులో కప్పవలె ఈదులాడుచుండెను. అతడు పదే పదే నవ్వుచు దోసిలితో తైలమును త్రాగుచుండెను. ఆయన నువ్వుల అనమును నువ్వుల అన్నమును తినుచుండెను. ఆయన శరీరమంతయు నూనె అంటుకొని ఉండెను. అతడు తలక్రిందులుగా పదే పదే నూనెలో మునకలు వేయుచుండెను. ఆ స్వప్నమునందే నీరు ఇంకిపోయి ఉన్న సముద్రమును, ఆకాశము నుండి భూమిపై పడుచున్న చంద్రుణ్ణి చూచితిని. చీకట్లు క్రమ్ముకొనియుండుటచే నాకు భూమి కనబడకుండెను.
రాజవాహనమైన భద్ర గజము యొక్క దంతము ముక్కలు ముక్కలైయుండుటను, ఉవ్వెత్తుగా ప్రజ్వలించుతున్న అగ్ని చల్లారిపోవుటను గాంచితిని. భూమి కృంగిపోవునట్లు చెట్లన్నీయు ఎండిపోయియుండుటను, పర్వతములు బ్రద్దలైపోవుచుండగా వాటి నుండి తెరలు తెరలుగా పొగలు వచ్చుట చూచితిని. మా తండ్రి నల్లని వస్త్రములను ధరించి నల్లని ఇనుపపీటపై కూర్చొని ఉండెను. నల్లగా ఎర్రగానున్న స్త్రీలు అతనిని చూచి నవ్వుచుండుటను దర్శించి తిని. ధర్మాత్ముడైన మా తండ్రి ఎర్రని దండలతో మైపూతలతో ఒప్పుచు మిగులు వేగముగా సాగిపోగల గాడిదలను పూన్చిన రథముపై దక్షిణాభిముఖముగా త్వర త్వరగా వెళ్ళుచుండుట చూచితిని. వికారమైన ముఖము గల ఒక రాక్షస స్త్రీ రక్త వస్త్రములను దాల్చి రాజును చూచి నవ్వుచు ఆయనను లాగుచుండుటను గమనించి తిని. ఈ విధముగా ఈ రాత్రి యందు వేకువజామున భయంకరమైన ఒక కలగంటిని. దీని ఫలితముగా నేనో రాముడో మహారాజో లక్ష్మణుడో మరణించుడా తథ్యము. కలలో ఒక వ్యక్తి మిగులు వడిగా పోగల గాడిదలను పూంచిన రథముపై వెళ్ళుచున్నట్లు కనబడినచో అతడు త్వరలో మరణించుటయా, అతని చేతి నుండి లేచేడి పొగలను లోకము చూచుటయా సంభవించును. నాకు ఈ కల వచ్చిన కారణముగా నన్ను దైన్యము ఆవరించినది. అందువలన నేను మిమ్ములను ఆదరింపనైతిని. నా కంఠము మూగబోయినది, మనస్సు కలత చెందినది, నేను భయమునకు లోనైతిని. దానికి కారణమేమో తెలియుటలేదు, నా నోట మాట వచ్చుటలేదు. ఆ కారణముగా కృషించిపోవుచున్నాను. నాపై నాకే రోత కలుగుచున్నది, అందులకు హేతువేమో తెలియదు. ఇట్టి వివిధ దృశ్యములు గల పిచ్చి పిచ్చి కలలను గూర్చి ఇదివరలో నేను ఎన్నడూ తలచియుండలేదు. స్వప్నమున చూచిన అనూహ్యమైన రాజుగారి దుఃఖస్థితిని తలంచుకొని మిగులు భయగ్రస్తుడనైతిని. ఆ భయం ఇప్పటికీ నా హృదయము నుండి తొలగిపోవుటలేదు. భరతుడు ఇట్లు తన స్వప్న వృత్తాంతమును గూర్చి తన మిత్రులకు వివరించుచుండగా అయోధ్య నుండి వచ్చిన ఆ దూతలు దుర్భేద్యమైన పురద్వారము గల రాజగృహమను పేరుగల రమ్యమైన నగరమున ప్రవేశించిరి. వారి గుర్రములు అలసియుండెను. తమ కడకు విచ్చేసిన ఆ దూతలను కేకేయ మహారాజు ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదర సత్కారములతో గౌరవించిరి. ఆ దూతలు అయోధ్యకు రాజు కానున్న భరతుని పాదములకు నమస్కరించి ఆయనతో ఇట్లు అనిరి: నాయనా ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షి మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గురించి ప్రస్తావించిరి. అయోధ్యలో మీరు అత్యవసరముగా నిర్వహింపవలసిన కార్యము కలదు కనుక మీరు వెంటనే బయలుదేరండి. ఓ రాజకుమార, అమూల్యమైన ఈ వస్త్ర ఆభరణములను స్వీకరించండి. వీటిని మీ తాతగారికి మేనమామకు సమర్పించండి. ఓ రాజపుత్ర, ఈ వస్త్ర ఆభరణాదులలో ఇరవై కోట్ల రూప్యముల విలువగలవి మీ తాతగారికి, పది కోట్ల విలువగలవి మీ మేనమామ గారికి ఉద్దేశింపబడినవి. బంధు మిత్రుల ఎడ మిగులు ప్రేమానురాగములు గల భరతుడు ఆ కానుకలను అన్నిటిని స్వీకరించి మహారాజునకు మేనమామకు వాటిని అర్పించెను. పిమ్మట అతిథి సత్కారములతో మృష్టాన్న భోజనములతో ఆ దూతలను సంతృప్తిపరచెను. మా తండ్రి అయిన దశరథ మహారాజు కుశలమేనా? మహాత్ములైన రామలక్ష్మణులు క్షేమమే కదా? ధీమంతుడైన రాముని యొక్క జనని ధర్మమును బాగా ఎరింగి దానిని ఆచరించునది, ప్రజలలో ధర్మమునే గుణములనే దర్శించునది పూజ్యురాలు అయిన కౌసల్యాదేవి క్షేమమే కదా? వీరులైన లక్ష్మణ శత్రుఘ్నుల యొక్క తల్లియు ధర్మజురాలు మా ముగ్గురు తల్లులలో మధ్యస్థ అయిన సుమిత్రాదేవి కుశలమే కదా? స్వార్థ పరురాలు, ఉగ్ర స్వభావము గలది, కోపశీలి, అందరిలో తానే తెలివిగలదానని అని భావించునదైన మా తల్లి కైకేయి ఎట్టి ఆపయదు లేదు గదా? ఆమె ఏమి చెప్పి పంపినది? మహాత్ముడైన భరతుడు ఈ విధముగా అడిగిన పిమ్మట ఆ దూతలు సవినయముగా అతనితో ఇట్లు పలికిరి. ఓ నరోత్తమ, అందరూ క్షేమమే. పద్మ హస్త అయిన లక్ష్మీదేవి రాజ్యలక్ష్మి నిన్ను వరించనున్నది. వెంటనే రథమును అధిరోహించి బయలుదేరుము. దూతలు ఇట్లు పలికిన పిదప భరతుడు వారితో ఈ విధముగా నుడివెను. సరే, నా అయోధ్య ప్రయాణమునకు దూతలు నన్ను తొందర పెట్టుచున్నారు. మీ ఆజ్ఞ ఏమి అని రాజుగారిని అడిగేదను. రాజకుమారుడైన భరతుడు దూతలతో ఇట్లు పలికి వారి ప్రోత్సాహముతో మాతామహుడైన కేకేయ రాజునకు ఇట్లు విన్నవించెను. ఓ మహారాజా, దూతల సందేశం అనుసరించి నేను మా తండ్రి గారి కడకు వెళ్ళెదను. మీరు నన్ను స్మరించినప్పుడు నేను మీ కడకు వచ్చి వాలెదను. భరతుని అభ్యర్థనను విన్న పిమ్మట అతని మాతామహుడగు కేకేయరాజు రఘువరుడైన ఆ భరతుని మూర్ధమును మూర్కొని అతనితో ఇట్లు శుభవచనములు పలికెను. నాయనా కైకేయి అనుంగు పుత్ర, సంతోషముగా వెళ్ళిరమ్ము. ఓ పరంతప, మీ తల్లిదండ్రుల క్షేమమును గూర్చి అడిగినట్లు తెలుపుము. కుల పురోహితుడైన వశిష్ఠ మహర్షి మున్నగు బ్రాహ్మణోత్తములను కుశలములను అడిగినట్లు నుడువము. నాయన, గొప్ప ధనుర్ధారులు మీ సోదరులు అగు రామ లక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పుము. పిమ్మట కేకేయ మహారాజు ఆ భరతునకు భద్రగజములను, చిత్రములైన కంబలములను, మృగ చర్మములను, ధనమును ఇచ్చి ప్రశంసాపూర్వకముగా సత్కరించెను. ఇంకను అతనికి రెండు వేల బంగారు నాణెములను, పదునారు వందల గుర్రములను, ఇతర సంపదలను బహుకరించెను. అట్లే ఆ కేకేయ ప్రభువు తనకు ఇష్టులు, విశ్వాసపాత్రులు, గుణవంతులు, ప్రాణములు వడ్డీ అయినను యజమానిని రక్షించువారు అయిన అంగరక్షకులను భరతునకు అను అనుయాయులుగా వెంటనే సమర్పించెను. పిమ్మట మేనమామయైన యుధాజిత్తు ఇరావత్ పర్వతమున పుట్టినవి, ఇంద్రగిరి ఇంద్రశిరగిరియందు జన్మించినవగు అందమైన ఏనుగులను, సుశిక్తములై వేగముగా నడవగల గుర్రములను భరతునకు కానుకలుగా ఇచ్చెను. ఇంకను అతడు అంతఃపురమునందని చక్కని శిక్ష శిక్షణతో పెంచబడినవి, పెద్ద పులుల వలె బల పరాక్రమములు గలవి, వాడి కోరెలే ఆయుధముగా గలవి, దృఢమైన శరీరముగా గలవి అయిన శునకములను, వేట కుక్కలను భరతునకు బహుమతిగా ఇచ్చెను. అంతటా కైకేయి కుమారుడైన భరతుడైతే అప్పుడు అయోధ్యకు త్వరగా వెళ్ళవలసి యుండుటచే కేకేయ రాజు అతని కుమారుడు యుధాజిత్తు ఇచ్చిన కానుకలను స్వీకరింపలేదు. తనకు వచ్చిన దుస్వప్న కారణమును దూతలు తొందర పెట్టుచుండుట చేతను భరతుని హృదయము అంతులేని చింతకు లోనయ్యెను. మిక్కిలి శుభ లక్షణ సంపన్నుడైన భరతుడు తన నివాస భవనంకు వెళ్ళి అచట మాతామహి, అమ్మమ్మ మొదలగు వారి అనుమతిని కైగొని పిమ్మట చతురంగ బలములతో కూడి చక్కని రాజమార్గమును అనుసరించెను. బుద్ధిమంతుడు శుభలక్షణ సంపన్నుడైన భరతుడు ఆ రాజమార్గమును దాటి రాజప్రాసాదములలోని ఒక మహాభవనమును చూచెను. వెంటనే అతడు అందు ప్రవేశించెను. అప్పుడు అతనిని ఎవ్వరూ నివారింపలేదు. పిదప భరతుడు శత్రుఘ్న సహితుడై మాతామహుడైన కేకేయ రాజు తాత అనుమతిని, మేనమామయైన యుధాజిత్తు యొక్క ఆమోదమును బడిసి రథమునెక్కి అయోధ్యకు బయలుదేరెను. రథముపై భరతుడు వెళ్ళుచుండగా దూతలు రత్నములు పొదిగిన శతాధిక రథములను సమకూర్చుకొని ఒంటెలు, వృషభములు, గుర్రములు మున్నగు బలములతో ఆయనను అనుసరించిరి. మిక్కిలి ధైర్యశాలియు శత్రువులు లేనివాడు అయిన భరతుడు అంగరక్షకులు వెంటనుండగా చతురంగ బలముల రక్షణలో శత్రుఘ్నతో కూడిన వాడై ఇంద్రలోకము నుండి వెడలిన సిద్ధుని వలె మాతామహుని తాతగారి ఇంటి నుండి బయలుదేరెను. తరువాత భాగంలో భరతుడు రథాసీనుడై కేకేయ రాజ్యం నుండి బయలుదేరి పల్లెలను, కొండలను, నదులను దాటుచు అయోధ్యను చేరుట, అతడు ఆ నగరమునందలి దుస్థితిని చూచి కలత చెందుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్స. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.